హాయ్ అండి, welcome to Sri Satya matching. ఈరోజు ఫ్రాక్స్ మీకు చూపించబోతున్నాను. చిన్నపిల్లలు వేసుకోవచ్చు, అలానే పెద్ద అమ్మాయిలు కూడా, టీనేజ్ అమ్మాయిలు కూడా వేసుకోవచ్చండి. కొంచెం సింపుల్గా నీట్గా డిజైన్ చేశాను. ఫ్రంట్ చిన్న హోల్ ఇచ్చి, ఫ్రంట్ చిన్న తాడు ఇచ్చాను. హ్యాండ్ వచ్చేసి పైన ఫ్రిల్స్ ఇచ్చి కింద ఎలాస్టిక్ ఇచ్చాను అనమాట. మనకి అడ్జస్టబుల్, ఎంతదైనా మనం వేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. సో ఇదొకటి మోడల్, ఇంచుమించు మూడు ఒకలానే ఉన్నాయి. సో ఇది ఫ్రంట్ వచ్చేసి స్క్వేర్ నెక్ ఇచ్చి ఎలాస్టిక్ ఇచ్చాను అనమాట అండి. ఎలాస్టిక్ ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉంది, జార్జెట్ కాకుండా షిఫాన్ అనమాట. ఇది చాలా బాగుంది. కింద ఫ్రిల్స్ ఇచ్చి హ్యాండ్స్ వచ్చేసి బొట్టు ఇచ్చాను అనమాట. బ్యాక్ సైడ్ జిప్ అది ఇచ్చి చాలా బాగుంది. సో ఇది వచ్చేసి ఇలా, ఇది ఏంటంటే పైన ఇచ్చాను అనమాట. ఫ్రిల్స్ గేజింగ్ ఫ్రిల్స్లా పైన ఇచ్చాను, కింద ఫ్రిల్స్ కూడా పైన పెట్టించాను అనమాట. టోటల్గా ఏదంటే లుక్ అనేది చాలా బాగుంది. గౌన్లువి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా మనకి టైట్ కట్టుకోవడానికి తాళ్ళు. ఫ్రాక్స్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇలాంటి ఫ్రాక్స్ కూడా మీరు కుట్టించుకోవాలనుకుంటే 7396561230కి చిన్న మెసేజ్ చేయండి. సో మీకు అందుబాటులోకి వస్తుంది. Thank you.